హాయ్ అండి, మనం జోడియాక్ సైన్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఆ క్రమంలో జూలై పీపుల్ గురించి అంటే క్యాన్సేరియన్స్ గురించి, ఆగస్ట్ పీపుల్ లియోస్ గురించి మాట్లాడుకుందాం. ముందు లియోస్తోనే మొదలుపెట్టాను. ఈరోజు ఏంటంటే యాక్వేరియస్తో మొదలు పెడతాము, యాక్వేరియస్తో కంటిన్యూ చేస్తాను. ఎందుకంటే వరుస క్రమంగా చెప్పుకొస్తున్నాను ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు. ఎందుకంటే కొంతమంది నా మిత్రులు, నా స్నేహితులు, నా సోదరులు అడుగుతున్నారు ఏంటంటే, మేడం గారు నేను ఫలానా ఫిబ్రవరిలో ఫలానా డేట్లో పుట్టాను, ఫలానా సంగతి ఇట్లా ఇటంటే కొంతమంది చాలామంది అడిగారు. దానికి నేను ఏంటంటే క్రమంతో ప్రయారిటీస్తో, అంతే ఏంటంటే ఎవరు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అంటారు కదా, అట్లా వాళ్ళతో అన్నీ కూడా కవర్ చేస్తాను, don't worry అండి. అయితే ఈ యాక్వేరీస్ ఏంటంటే, యాక్వేరీస్ జనవరి 21 నుంచి ఫిబ్రవరి 19 వరకు పుట్టిన వాళ్ళని ఇది నేను ముఖ్యంగా ఈ డేట్లు, ముఖ్యంగా ఈ ఫలానా డేట్ నుంచి ఫలానా చాలా వరకు డిఫర్ అవుతూ ఉంటారు చాలామంది ఒకళ్ళతో ఒకళ్ళు. నేను స్టాండర్డ్ డేటునే నేను రిఫర్ చేస్తూ ఉంటాను. అది ఏంటంటే లిండా గుడ్మ్యాన్ మెయిన్ అనమాట. ఆవిడదన్నే ఫాలో అవుతూ వచ్చాను నేను ఇన్ని 40-50 సంవత్సరాలుగాను. కాబట్టి ఏంటంటే ఆవిడతోనే నేను ఎక్కువ ప్రామాణికం, ఆవిడనే తీసుకుంటాను అనమాట ఈ డేట్లు. ఎందుకంటే కొంతమంది కొన్ని డేట్లు కొన్ని మంది చెప్తూ ఉంటారు. ఇవి యాక్యురేట్ డేట్ కావాలంటే లిండా గుడ్మ్యాన్ గురించి ఆవిడే చెప్తూ ఉంటారు అనమాట. అయితే ఈ ఫిబ్రవరి బార్న్ వాళ్ళు చాలా లో ప్రొఫైల్లో ఉంటారండి. వీళ్ళు చాలా ఎక్సైట్మెంట్తో ఉఛల్తే ఉఛల్తే ఎగిరి ఎగిరి పట్టడం అంటే ఆ ఉత్సాహంతో ఆనందంతో అనమాట. వీళ్ళు ఎక్కువ ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా చూపించరండి. కాకపోతే ఏంటంటే మ్యాన్లీగా ఉంటారు వీళ్ళందరూ కూడాను. ఎవరెవరు కూడాను నేను చెప్తాను, నేను పొలిటీషియన్స్లోను సినిమా వాళ్ళల్లో కూడాను చెప్తాను నేను. అయితే ఇదే వీడియోలో చెప్తాను. అయితే వీళ్ళండి కైండ్ హార్టెడే, కానీ ఒక రిజిడ్గా ఉంటారన్నమాట మనుషులు. వీళ్ళని మనం ఎక్కువగాను కన్విన్స్ చేయటం చాలా కష్టం. ఒక పట్టాన్ని కన్విన్స్ అవ్వరు, కన్విన్స్ అయితే ప్రాణం ఇస్తారు. పైగా ఫ్రెండ్షిప్లు కూడా ఎక్కువ చెయ్యరు. ఫ్రెండ్షిప్లు కూడాను ఎక్కువగా వాళ్ళు ఫ్రెండ్స్ అవి జోలికి ఐసోలేటెడ్గా ఉండటానికి వాటర్ పీపుల్ అంటారు వీళ్ళని. కుంభరాశి అంటారు కదా మన దానిలో, అట్లా కుంభరాశి కాదు, కుంభరాశి ఎట్లా ఉందో అట్లా కాదు. ఈ జోడియాక్ సైన్స్లో, ఈ సన్ సైన్స్లో ఏంటంటే అవే కుంభము, మకరము, సింహం, తులారాశి అవే ఉంటాయి. కానీ ఏంటంటే వాటికి వీటికి చాలా తేడా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ కుంభరాశి వాళ్ళు, ఈ వాటర్ పీపుల్ వాళ్ళు ఏంటంటే నిండు కుండల్లాగా ఉంటారు, తొణకకుండా బెణకకుండా ఉంటారు. వాళ్ళు ఎంత ఉపద్రవాలు వచ్చినా కానీ చక్కగా బాగుంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎక్కువగాను అడ్వెంచర్స్ చేయటానికి ఇష్టపడరు. సపోజ్ ఉద్యోగం అనుకోండి, ఉద్యోగం అంటే మంచి ఉద్యోగం ఏదో ఒక సేఫ్టీగా ఉద్యోగం చేసుకోవాలని, లేకపోతే వ్యాపారం ఉందంటే వాళ్ళ ఫాదరు నుంచి వస్తున్నది వాళ్ళ తరతరాలుగా వస్తున్న వ్యాపారాలు చేసుకోవటానికి ఇష్టపడతారు. ఏదో కొబ్బరికాయల వ్యాపారం అనుకున్నాం, కొబ్బరికాయల వ్యాపారం అది చేస్తారు. స్వీట్స్ వ్యాపారం చాలా కాలంగా చేస్తున్నారు వాళ్ళ తాత ముత్తాతలు, అవన్నీ చేసుకుంటూ ఉంటారు. లేకపోతే ఇంకొకటి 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 అట్లాంటివన్నీ కూడా అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళు రిస్క్ తీసుకోరు, వీళ్ళకి ఎమోషన్స్ కూడా ఎక్కువ ఎక్కువ చూపించరు. వీళ్ళని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ ఎవ్వరు చేయలేరండి. వీళ్ళని చాలా స్ట్రాంగ్గా పర్సనాలిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ముందు కొంతమందిని నేను ఎగ్జాంపుల్గా చెప్తాను. చెప్పిన తర్వాత ఇంకా కొన్ని విషయాలు వీళ్ళ గురించి మాట్లాడుకుందాం. వీళ్ళు ముఖ్యంగా పొలిటీషియన్స్లో ఎక్కువ మంది ఉన్నారు. తర్వాత ఆర్టిస్టులలో కూడా ఎక్కువ. ఇంకోటి ఏంటంటే వీళ్ళు ఆర్టిస్టిక్ భావాల కంటే కూడాను ఆర్టిస్టిక్ భావాలు అనేది ప్రాక్టికాలిటీలో లేదు. కాబట్టి ఏంటంటే ప్రాక్టికల్గా ఉండాలంటే మనం ఉద్యోగం చేయటమో లేకపోతే వ్యాపారం చేయటమో కష్టపడి సంపాదించటమో ఇంకోటో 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 చెయ్యాలి. కానీ ఊరికే గాలిలో తేలిపోతూ రాతలు రాసుకుంటూ రాతలు రాసుకుంటూ అంటే ఆయన వేటూరి సుందరరామ శాస్త్రి గారు ఆయన యాక్వేరియసే. కొంతమంది చాలా తక్కువ మంది ఉంటారండి ఆర్టిస్టుల విషయంలోకి వెళ్తే. వీళ్ళు కె విశ్వనాథ్ గారండి డైరెక్టరు, భరత్ భూషణ్ అని చాలా ఓల్డ్ టైమ్ యాక్టర్ అనమాట, హిందీ యాక్టరు. జాకీ షరాఫ్ ఆయన ఈ తూ మేరా హీరో హే ఓ అని పాట ఉంటుంది చూడండి, అదొకటి. తర్వాత ఆ డైరెక్టర్ కూడాను యాక్వేరియసేనండి. ఆయన పేరు సుభాష్ ఘాయ్. ఆయన ఒకడు మంచి, వాళ్ళు చాలా ఒక రకమైన ఒక కాన్సన్ట్రేషన్తో ఒక వాళ్ళు వెళ్తున్న దానిలో డీవియేట్ అవరండి. వాళ్ళు వెళ్తున్నదే వాళ్ళ దృక్పథమే వాళ్ళది. ఒకటి మంచో చెడో ఒకటి ఆలోచించుకుంటే దానిలోనే ప్రయాణం అవుతూ ఉంటారు. తర్వాత అభిషేక్ బచ్చన్ అతను కూడాను యాక్వైర్ చేశాను. రణధీర్ కపూర్, రాజ్ కపూర్ కొడుకు రణధీర్ కపూర్. వినోద్ మెహ్రా అని రేఖ అని పెళ్లి చేసుకున్నాడు ఒక టైంలో, ఆయన కూడా వినోద్ మెహ్రా కూడా ఇదేను. డాక్టర్ రాజశేఖర్ ఉన్నాడు కదా, అంకుశం ఇట్లాంటి సినిమాలు చేశాడు, ఆయన కూడాను ఇది. టోటల్గా ఏంటంటే వీళ్ళు ఆర్ట్ ఫీల్డ్లో కూడా ఎక్కువగా ఉండే మనుషులు కాదు, ఎక్సెప్షనల్ అనే చెప్పాలి. నన్ను అడిగితే నేను అదే, ఎందుకంటే వాళ్ళు they are very very practical people and వాళ్ళు ఏంటంటే ఎక్కువ జనాలతో మింగిలయ్యే మనుషులు కాదు. తర్వాత పొలిటీషియన్స్కి వెళ్తే 32 అమెరికాకి చెందిన 32వ ప్రెసిడెంటు ఫ్రాంక్లిన్ డెలానో రూజ్వెల్ట్, దీన్ని FDR అంటారండి. ఈయన 32వ ప్రెసిడెంట్ అనమాట. ఈయన చాలా long time serving అనమాట ఆయన. ఎందుకంటే ఎప్పుడంటే 1933 నుంచి 45 వరకు ఆయన ప్రెసిడెంట్గా, ఆయన చచ్చిపోయే వరకు ప్రెసిడెంట్గా ఉన్నాడు అనమాట. తర్వాత అబ్రహం లింకన్ ఒకడు, తర్వాత జార్జ్ వాషింగ్టన్, వీళ్ళందరూ కూడా అమెరికన్ ప్రెసిడెంట్స్. మేము మీ అందరికీ తెలియాలంటే కేసీఆర్ వీళ్ళు బాగా మాట్లాడతారు. అంటే బాగా మాట్లాడతారు అంటే చాలా తెలివితేటలు ఉన్నారండి వీళ్ళకి. వీళ్ళకి బ్రెయిన్ మాత్రం విపరీతంగా బ్రెయిన్ చక్కగా బాగా పనిచేస్తూ ఉంటుందన్నమాట. సలావుద్దీన్ ఓవైసీ, ఈ అసదుద్దీన్ ఓవైసీ వాళ్ళ తండ్రి ఉన్నాడు కదా, సలావుద్దీన్ ఓవైసీ మెయిన్ ఆయన కూడాను ఈ యాక్వేరియసే. తర్వాత అజారుద్దీన్ క్రికెట్ ప్లేయరు, తర్వాత ఖుష్వంత్ సింగ్ రైటరు, ఆయన కూడాను ఇదే ఈ యాక్వేరియసే. తర్వాత రామకృష్ణ పరమహంస ఈయన కూడా. వీళ్ళందరినీ చూస్తే ఒకేలాగా ఉంటారు చూడండి. అంటే ఏంటంటే ఒక రకంగా కన్ఫైన్ అయిపోయి ఒక చోట వాళ్ళు చేస్తున్న పనులు వీళ్ళు. తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళకి బాగా మాట్లాడతారు, బాగా తెలివితేటలు, చక్కటి తెలివితేటలు, బాగా చదువుకునే ఒక మంచి బుద్ధి అంతా బాగుంటుంది. అయితే గొడవల్లో పడరు, సాఫ్ట్గా ఉంటారు, మాట్లాడతారు వాళ్ళు, తగాదాలు వీటిలో. లోకేష్ కూడా యాక్వేరియస్ అండి, మర్చిపోయాను. లోకేష్, నారాలోకేష్, ఇప్పుడు ఇతను మంత్రి టీడీపీ చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి ఉన్నాడు కదా, అతను కూడాను ఇతనే ఇదే ఈ యాక్వేరియస్ అనమాట. కాబట్టి ఏంటంటే వీళ్ళు పబ్లిక్లో బాగా మాట్లాడాలి అని అనుకోరు, కానీ మాట్లాడటానికి వచ్చినప్పుడు తప్పకుండా వాళ్ళకి ధైర్య సాహసాలు చాలా బాగుంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ యాక్వేరియస్ గురించి పెద్ద విషయం లేదు, కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళ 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 దునియా, వాళ్ళ ప్రపంచంలో వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేయాలో అది చేస్తారు. చాలా పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కాంపిటీషన్లలో పోయి ఆ పట్టుదల కాదు, వాళ్ళు చెయ్యాలి అనుకున్నది పని చేస్తారనమాట. వాళ్ళకంటూ ఒక ఇదమిద్దమైన ఒక అభిప్రాయాలు ఉంటాయి. ఆ అభిప్రాయాన్ని అంత ఫ్లెక్సిబుల్గా మార్చుకోరు, అంత ఫ్లెక్సిబుల్ కాదు. అవి మార్చుకోవటానికి వాళ్ళు నచ్చదనమాట. ఇంకోటి ఏంటంటే హెల్పింగ్ నేచర్ బాగుంది. నాకు కూడా చాలామంది మంచి ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు ఒక టైంలో ఈ యాక్వేరియస్ వాళ్ళు, మగవాళ్ళు ముఖ్యంగాను. అయితే ఏంటంటే వాళ్ళందరూ కూడాను చక్కగా సాఫ్ట్ స్పోకెన్గా ఉండేవాళ్ళు, చాలా మంచి హెల్పింగ్ నేచర్. వాళ్ళని నేను అబ్జర్వ్ చేస్తూ ఉండేదాన్ని. బయట అందరికీ కనిపించిన వాళ్ళందరితో చక్కగా మాట్లాడుతూ తగాదాలకి వెళ్ళరు యాక్చువల్గా చెప్పాలంటే. ఇదండి నేను చెప్పదలుచుకుంది. వీళ్ళు ఇప్పుడు కేసీఆర్ మాట్లాడతాడు కదండి అట్లా పరుషంగా అంటే ఆయనకి అవసరం వచ్చింది కాబట్టి, అవసరం అనుకున్నాడు కాబట్టి అట్లా ఆ పందా అలవరుచుకున్నాడు ఆయన. సో కాబట్టి ఏంటంటే యాక్వేరియస్ చక్కటి వాళ్ళు. వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి ఫ్రెండ్స్ ఎవరు, ఫోర్స్ ఎవరు, అంటే ఎవరంటే ఫ్రెండ్స్ ఎవరు, స్నేహితులు ఎవరు, లేకపోతే స్నేహితులు కాని వారు ఎవరో ఒక్కసారి మనం వెళ్తే కనుక ఒక టారస్ మంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ కాదు వీళ్ళకి. వీరు ఫ్రెండ్స్గా పనికిరారు, లైఫ్ పార్ట్నర్గాను పనికిరారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఇంకొకళ్ళు ఎవరంటే స్కార్పియన్స్. వీళ్ళిద్దరు కూడా ఈ డేట్లు చెప్పేస్తాను మీకు నేను, టారస్ ఏంటి, స్కార్పియన్స్ ఏంటి అనేది.
టారస్ ఏప్రిల్ 21 నుంచి మే 21లో పుట్టిన వాళ్ళు. వీళ్ళతో వీళ్ళకి ఎంత పెద్ద సన్నిహిత సాన్నిహిత్యాలు ఏమీ ఉండవు, సన్నిహిత సంబంధాలు ఏమి ఉండదు. వీళ్ళతో కొంచెం దూరంగా ఉండటం, లేకపోతే సాధ్యమైనంత వరకు కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ వాళ్ళతో మాట్లాడుకోకుండా ఉంటే బెటరు. తర్వాత ఏంటంటే వీళ్ళకి స్కార్పియన్స్ ఏంటంటే 24 అక్టోబర్ నుంచి నవంబర్ 22లో పుట్టిన వాళ్ళు. 24 అక్టోబర్ నుంచి నవంబర్ 22లో పుట్టిన వాళ్ళు. వీళ్ళతో కూడా వీళ్ళకి పడదండి. ఇట్లాగే ఒక పడని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవటం వేస్ట్, ఫ్రెండ్షిప్ చేయటం వేస్ట్. ఇది మాత్రం జాగ్రత్తగా ఉండండి. తర్వాత వీళ్ళకి ఇష్టమైన వాళ్ళు, వీళ్ళతో బాగా పడేవాళ్ళు ఏంటంటే ఒక ఏరిస్ ఒకటి, నేను అవి డేట్లు చెప్తాను మీకు. తర్వాత ఒక సాజిటేరియన్స్. ఏరిస్ ఏంటంటే మార్చి 21 నుంచి ఏప్రిల్ 20లోపు పుట్టిన వాళ్ళు ఏరిస్. వీళ్ళతో చాలా అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్షిప్ కావచ్చు, లేకపోతే పెళ్ళి కావచ్చు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే సాజిటేరియస్ నవంబర్ 23 నుంచి డిసెంబర్ 21లో పుట్టిన వాళ్ళు. వీళ్ళతో అద్భుతంగా అద్భుతంగా అత్యద్భుతంగా ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళతో ఫ్రెండ్షిప్ చేసుకుంటారో మీరు ఫ్రెండ్షిప్ పెళ్ళిళ్ళు చేసుకుంటారో అది మీ ఇష్టం, అది స్కై is your limit అంటాం. కాబట్టి ఏంటంటే ఇదండి ఆక్వేరియస్కి సంబంధించింది. మంచి రాసులు, మంచి ప్రతిదీ నేను చెప్తున్నట్టుగానే రాసుల్లో ఏవి ఉండదు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఉప్పు కర్పూరం అంటారు. ఉప్పు కర్పూరం రెండు కలపకూడదు, కానీ ఉప్పు ఉప్పు గుణం ఉప్పుదే, కర్పూరం గుణం కర్పూరందే. అట్లాగూ రెండు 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 సన్ సైన్లు, జోడియాక్ సైన్లు కలవటం మూలంగా ఒక మంచి మంచి ఫలితాలు ఉంటాయి, కలవటం మూలంగా చెడు ఫలితాలు ఉంటాయి. చెడు ఫలితాలని మనం సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేస్తూ మంచి ఫలితాల్లో వెళ్ళటమే బెటర్ అంటాను. కాబట్టి ఏంటంటే ఆక్వేరియస్ అనేది చక్కటి ఒక నీటికి వాటర్ సైన్ అంటాం అనమాట. ఈ February people they are very very good people. Friendship కనుక చేస్తే వాళ్ళతో నిజంగా ఫ్రెండ్షిప్ కనుక ఒక అలవాటైపోతే, వాళ్ళతో ఫ్రెండ్షిప్ కనుక ఏర్పడిపోతే అనమాట. సో ఇదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో, ఇంకొక మంచి సైన్తో మళ్ళీ కలుద్దాం మనం. సో ఆల్ the best అండి ఆక్వేరియన్స్ అందరు కూడా. I hope నేను అన్నీ కవర్ చేశాను అనుకుంటున్నాను. మీలో ఎంతవరకు కరెక్ట్గా ఉన్నాయి, ఎంతవరకు కాదు అనేది మీరు కూడాను ఒక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కరెక్టా కాదా అనేది. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, by.